హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో నేను మీకోసం ఎండు రొయ్యలతో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా కొంచెం స్పైసీగా కూడా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవేనండి నేను చెప్పిన ఎండు రొయ్యలు. ఇవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఇవి మనకు పులుసుల్లోకి వాటిల్లో కూడా మనం వేసుకోవచ్చండి, బాగా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో వాటర్ పోసుకొని ఈ రొయ్యల్ని ఇది వాటర్లో వేసేసుకోవాలండి. వీటిని ఇలా వాష్ చేసుకోవాలి. వీటికి కొంచెం ఇసుక ఉంటుందండి. ఇలా వాటర్లో వేయగానే పైకి తేలిన ఈ రొయ్యలన్నిటినీ మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మీరు రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. అప్పుడు మీకు ఇసుక అంతా పోయేసి ఫ్రెష్గా రొయ్యలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి ఎండుమిర్చి తీసుకుందామండి. చూసారు కదా, నేనైతే ఒక పది పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కారం కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. వీటిని మనం తొడియాలు తీసి ఇలా గిల్లేసుకుందామండి. చూసారు కదా, మనం ఇట్లాగా ఎండుమిర్చి తీసుకొని దీంట్లోకి మసాలా తీసుకుందామండి. నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, రెండు టమోటాలు తీసుకున్నానండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుందాం. మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఈ ప్యాన్లో వేసేసి లో ఫ్లేమ్లో తడి అంతా పోయేంత వరకు ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులోకి మనం ఎండుమిర్చి వేసేసి ఫ్రై చేసుకుందామండి. మసాలా కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఎండుమిర్చి అనేది ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని అదే ఆయిల్లో టమోటాలు వేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా, టమోటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చడి చేసుకుందాము. చూసారు కదా, ఫస్ట్ చింతపండు వేసుకోవాలండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కల్లు ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా నూరుకుందాం. ఈ విధంగా మెత్తగా నూరుకుందామండి. తర్వాత దీంట్లో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నూరుకొని తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు అనేది వేసేసుకుందామండి. ఈ రొయ్యలను కూడా మనం మెత్తగా నూరుకుందాం. చూసారు కదా, ఈ విధంగా గెంటెతో కలుపుతూ మెత్తగా నూరుకోండి. ఇప్పుడు మెత్తగా నూరుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందామండి. ఈ ఆనియన్ మరి మెత్తగా దంచకూడదు, కొంచెం కచ్చా పచ్చగా దంచుకోండి. చూసారు కదా, ఆనియన్ అయితే మెదిగిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు ఫైనల్గా టమోటా అయితే యాడ్ చేసేద్దామండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమోటా వేసేసి ఇప్పుడు మెత్తగా నూరేసుకుందాం.
ఈ విధంగా మెత్తగా నూరుకోండి. చూసారు కదా, పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇదంతా చేయి పెట్టకుండా స్పూన్తోనే ఇలా నీట్గా ఒక బౌల్లో తీసేసుకుందామండి. చూసారు కదా, రెడీ అయిపోయింది మనకు పచ్చడి అనేది. ఇంతేనండి, వెండి రొయ్యలతో రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.